ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మా గ్రామంలో అయితే మేము Vinayak Chavithi రాట వేయబోతున్నాము. ఆ రాట ఏ విధంగా వేస్తాం ఏది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాము. ప్రజెంట్ అయితే మా గ్రామస్తులు అండ్ మా యూత్ కుర్రాళ్ళు అందరూ కూడా వచ్చేసారు. ప్రజెంట్ అయితే ఇక్కడ గోతి, ఇక్కడైతే గోతి అయితే తవ్వేసుకున్నాము ఆల్రెడీ. ఇదిగోండి గోతి అయితే తవ్వేసాము. ఈ రాట అయితే రెడీ చేస్తున్నాము.
ఇంకా డౌన్ సరిపోయేది.
ఇదిగోండి రాట అయితే రెడీ చేస్తున్నాము.
సరిపోయిందిరా. కొంచెం
ఈ మా యూత్ కుర్రాళ్ళు పెద్దలు అందరూ వస్తారు, ఇంకా వస్తారు. వచ్చిన తర్వాత ఇవి రాట అనేది మేము వేసేస్తాం. కరెక్ట్ టైం ముహూర్తం చూసుకొని మేమైతే రాట అనేది వేస్తాం ఫ్రెండ్స్. రాట వేయడానికి రాట అయితే రెడీ చేసేస్తున్నాము. నేరుడు రాట అందరు పట్టుకొని ఉన్నారు రాట వేయడానికి. రాట అయితే రెడీ చేస్తున్నాము, చూస్తున్నారు కదా. రాట మొత్తం క్లీన్ చేస్తున్నాము చూడండి.
నీళ్ళు బరాబర్ పోసినాం అయిపోయినట్టే.
రాట వేయడానికి ఇక్కడ చూడండి, ఇక్కడైతే మేము గోతి తీసుకుంటున్నాము. రాటనైతే ఈ విధంగా నీళ్ళతో కడుగుతున్నాము. Vinayak Chavithi రాట అయితే కడుగుతున్న దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇదిగోండి మా గ్రామస్తులు యూత్ కుర్రాళ్ళు అందరూ కలిపి ఇది కడుగుతున్నాము చూడండి. చూడండి రాట అయితే నేరుడు రాట తీసుకున్నాము.
ఇప్పుడు అలా మామిడాకులు బాగా
ఇదైతే కడుగుతున్నాము ఇలాగా మొత్తం కడిగేసి పసుపు అయితే రాస్తున్న దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు
మామిడాకులు
చూడండి. పసుపు ఈ విధంగా రాసుకుంటాము ఆ రాట దగ్గరికి. రాట దగ్గర అలా పసుపు రాస్తున్నాము. పసుపు రాసేసిన తర్వాత దారం తీసుకెళ్ళాము. కుంకుమతో బొట్లు కూడా ఈ విధంగా పెడుతున్నాము. అలాగే మామిడి ఆకులు కూడా అక్కడ తోరణాలుగా కట్టు కడుతున్నాము.
వెళ్ళు అలా మామిడాకులు కుడితే వెళ్ళు.
అలా కుంకుమ మరియు మామిడి తోరణాలు కూడా ఈ విధంగా కడుతున్నాము.
సరిపోయా.
గంధం మరి గంధం మీరా
మాట్లాడు తాత మాట్లాడు.
బొమ్మకి అయితే రెడీ చేసేస్తున్నాము. అక్కడైతే తోరణాలు కడుతున్నారు, మామిడి తోరణాలు.
ప్రభాకర్ తాత మాట్లాడతాడు.
పసుపు కుంకుమ గంధం మొత్తం కంప్లీట్గా వేసేసాము. వేసేసి తోరణాలు అయితే కడుతున్నారు.
మాట్లాడు.
బొమ్మకి అయితే రెడీ అయిపోయింది.
గట్టిగా కట్టండి.
ఇందులో ఆయిల్ వేసి పత్తి వెలిగిస్తాము పత్తి వెలిగిస్తాము.
మెయిన్
అయితే దారంలో కడుతున్నారు చూడండి. ఈ గో ఈ గోతి దగ్గర అయితే పూజలు స్టార్ట్ అయింది.
అక్కడేసే కట్టేయాలి.
పూజ అయితే చేస్తున్నాము.
చిన్న
రాట అయితే తీసి గోతులు వేసే దృశ్యాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు.
ఉండు అలాగే కర్ర ఇలాగే వెళ్తారు.
వచ్చ గణపయ్యకే ఉండ్రాలు స్వామికే వాట అయితే వేసేసామన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వేస్తున్నాము.
మట్టేసి
వచ్చ గణపయ్యకే ఉండ్రాల స్వామికే.
లేదు లేదు సరిపోతుంది.
రాట అయితే వేసేసాము. వేసేసి మట్టి వేస్తున్నాము చూడండి.
లేదు సరిపోతుంది అలాగే అంతే.
రాట వేసేసి మట్టి వేసే ప్రాసెస్ చూస్తున్నారు ఇప్పుడు. అయితే ఈ విధంగా వేసేసాము అనమాట. వేసేసి మట్టి వేసేసుకున్నాము చూడండి. కుర్రాళ్ళు, యూత్ కుర్రాళ్ళు అందరూ.
చేసేసుకొని కొబ్బరికాయ అయితే ఈ విధంగా కొడుతున్నాము. మా గ్రామంలో అయితే వినాయకుని రాట ఈ విధంగా వేసుకుంటాము. మా సాంప్రదాయం ప్రకారం ఈ విధంగా వేసుకుంటాము. మీ గ్రామంలో Vinayak Chavithi చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
హారతి బిళ్ళలు ఇక్కడ వెలిగిస్తున్నాము. హారతి హారతి అయితే ఇస్తున్నారు. అందరు హారతి తీసుకుంటున్నారు మా యూత్ కుర్రాళ్ళు అందరూ.
మీ ప్రాంతంలో వినాయకుని రాట ఏ విధంగా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అయిపోతాం.
రాట అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు పురికొసలతో కొలతలు అయితే వేసుకుంటాం అనమాట. కొలతలు వేసేసి ఇక్కడ మందిరం అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. చూడండి, ఇప్పుడు కొలతలు ఏ విధంగా వేస్తాం అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. కొలతలు అయితే ఇదిగోండి ఈ విధంగా ఇస్తున్నాం అనమాట.
సరిపోయినా ఇలా పెట్టు కదా. అది
చూస్తున్నారు కదా కొలతలు, ఈ విధంగా కొలతలు వేసుకున్నాం. పురికొసలు ఇలాగ వేసుకుంటున్నాం. చూడండి, ఆ పై పక్కన కొలతలు అయితే వేస్తున్నాం మేము. అలా పైకి కిందకి అలాగ మొత్తం కొలతలు అయితే ఈ విధంగా వేస్తున్నాము. చూడండి,
ఏది?
పందిరి నిర్మించడానికి కొలతలు వేసుకుంటున్నాము ఈ విధంగా. చూడండి
ఓహో అవునా. ఇంకా
చూడండి
కర్రకి కొద్దిగా కిందకి జరుపు కదా, చెప్తాను, పడిపోతుందిలే.
కరెక్ట్
ఓకే,
ఓకే.
ఏం లెంత్ మరి మరి మనం చూసుకోలేదు కదా.
మా గ్రామంలో అయితే ఈ విధంగా రాట వేసుకొని కొలతలు అయితే ఈ విధంగా వేసుకుంటాము.
అప్పుడు ఆ ముగ్గు లాక్కు.
ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్.